నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ దోసబద్దలు. దోసబద్దలే కదా స్పెషల్ ఏంటా అని చూస్తున్నారా? పచ్చిమిరపకాయలతో కాకుండా ఇలా పండుమిర్చి కాంబినేషన్తో ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే, తక్కువ టైంలో అయిపోతుంది. మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4 రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. రైస్లోకి అయితే చాలా చాలా సూపర్గా ఉంటుందండి. మరి ఈ కాంబినేషన్ అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈరోజైతే ఇక్కడ రెసిపీ దోసబద్దల కోసం అండి. నేనైతే దీనికోసం ఇక్కడ పచ్చిమిరపకాయల ప్లేస్లో పండుమిర్చిని వాడుతున్నాను. అలాగే దోసకాయ ఒకటి చిన్న ముక్కలుగా గింజలతో సహా కట్ చేసుకున్నాను. దీంతో పాటుగా టమాటాలు వచ్చేసి 3 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే చివరిగా కలపడం కోసం కొంచెంగా కొత్తిమీర, దీంతో పాటుగా 1 స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు ఒక 10 వరకు తీసుకున్నాను, చిన్నవే కాబట్టి. మరి ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. పండుమిరపకాయలు టమాటాలు వేయించుకోవడం కోసం నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. నేను ఈ chutney కి అయితే తాలింపు వేయట్లేదండి. ఇక్కడైతే ముందుగా ఆయిల్ అంతా వేడైన తర్వాత నేనైతే ఇందులోకి పండుమిర్చి వేసుకుంటున్నాను. నేను మీడియం ఫ్లేమ్లో ఉంచి పండుమిర్చి అంతా వేయించుకుంటున్నాను. ఇక్కడైతే మధ్య మధ్యలో కలుపుతున్నాను, రెండో వైపును కూడా చక్కగా వేగిపోవడం కోసం. పండుమిరపకాయలు పూర్తిగా వేగిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాకనే ఇందులోకి టమాటా వేసుకుంటున్నాను. ఇక్కడైతే పండుమిరపకాయలు అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి టమాటా మొత్తం వేసేసుకుంటున్నాను. సాల్ట్ ఏం వేయట్లేదండి, ముందుగా టమాటా మొత్తం మెత్తగా అయ్యే వరకు ఇట్లానే ఉంచుతున్నాను. సాల్ట్ వేస్తే ఇంకొంచెం నీరు వచ్చేస్తుంది. మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నాను మధ్యలో ఒకసారి. చూడండి, టమాటా అంతా మెత్తగా అయిపోయింది. మీడియం ఫ్లేమ్లో 3 నుంచి 5 నిమిషాల పాటు పడుతుంది ఇలా మొత్తం వేయించుకోవడం కోసం.
స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా ఆరనిస్తున్నాను. ఇక్కడైతే రోల్ అంతా చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రెమ్మలు అలాగే జీలకర్ర వేసేసుకుంటున్నాను. ఇందులోకైతే వెల్లుల్లి జీలకర్ర వేసేసుకొని కొద్దిగా దంచుకుంటున్నాను. ఇక్కడ వీటితో పాటుగా పండు మిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాను. మీ దగ్గర కరివేపాకు ఉంటే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా ఇలా ఇందులోనే వేసుకొని దంచుకోవచ్చు. తాలింపులో వేసుకునే కన్నా ఇందులో వేసి దంచుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మొత్తం కూడా పండు మిరపకాయ అంతా తొక్క తొక్కగా నలిగిన తర్వాత ఇందులోకి రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఇందులోనే వేయించి పెట్టుకున్న టమాటా కూడా, టమాటా మొత్తం మెత్తగానే అవుతుందండి, కొద్దిగా నలిగితే చాలు. టమాటా కూడా మెత్తగా నలిగిన తర్వాత ఇందులోకి దోసకాయ ముక్కలన్నీ వేసుకుంటున్నాను. దోసకాయ ముక్కలు మరీ మెత్తగా నూరుకోవసరం లేదండి. 4-5 ముక్కలు నలిగినా చాలు, ఆ నీరు టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూసారు కదా, పండు మిరపకాయలతో దోసబద్దలు సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. చివరిగా ఇందులోనే కొత్తిమీర కలిపేస్తున్నాను. మీరు తాలింపు పెట్టేటట్లయితే తాలింపు వేసిన తర్వాత కొత్తిమీర కలుపుకుంటే సరిపోతుంది. నేను రోట్లోనే మొత్తం కలిపేసిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను.
ఎక్కువ నూనె పట్టదు, అలాగే ఇందులోకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.